పల్లెటూరిలో ఒక రైతు ఉండేవాడు. అతని పేరు రామయ్య. రామయ్యకు పొలమంటే ప్రాణం. భూమిని తల్లిలా చూసుకునేవాడు. తన పొలంలో పండే పంటతోనే అతని జీవితం ముడిపడి ఉండేది. ఎండ, వాన, చలి అంటూ తేడా లేకుండా పొలంలోనే ఎక్కువ సమయం గడిపేవాడు. అతని భార్య సీతమ్మ, ఇద్దరు పిల్లలు కూడా అతని కష్టంలో తోడుగా ఉండేవాడు. ఒక సంవత్సరం వర్షాలు పడలేదు. భూమి పగిలిపోయింది. పంటలు ఎండిపోయాయి. రామయ్య గుండె బరువెక్కింది. పొలాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుల బాధ, కుటుంబ పోషణ భారం అతడిని కుంగదీశాయి. సీతమ్మ అతనికి ధైర్యం చెప్పింది. ఏదైనా దారి దొరుకుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని భరోసా ఇచ్చింది. రామయ్య మనసులో ఒక ఆలోచన వచ్చింది. తన ఊరి చివర ఉన్న చెరువును లోతుగా తవ్వించి అందులో నీటిని నిల్వ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఊరి పెద్దలతో మాట్లాడి అందరి సహాయం తీసుకున్నాడు. మొదట చాలామంది అతని ఆలోచనను ఎగతాళి చేశారు. కాని రామయ్య వెనుకాడలేదు. పట్టుదలతో పని మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే అతని పట్టుదల చూసి ఊరి జనం కూడా అతనికి చేయూతనిచ్చారు. అందరూ కలిసికట్టుగా చెరువును లోతుగా తవ్వారు. ఆ తరువాత ఆ చెరువు వర్షపు నీటితో నిండిపోయింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువు నిండి పొంగింది. రామయ్య పొలంలో చెరువు నీటితో పంటలు పండించాడు. గతంలో కంటే ఎక్కువ దిగుబడి సాధించాడు. అతని కష్టానికి తగిన ఫలితం దక్కింది. రామయ్య సంతోషంతో పొంగిపోయాడు. అప్పటి నుంచి ఆ ఊరి ప్రజలు రామయ్యను ఆదర్శంగా తీసుకున్నారు. సమయానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుందని రామయ్య నిరూపించాడు.